అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మాది శ్రీ సత్యసాయి జిల్లా, రాయలసీమ. మా కల్లా ఇవి అలసందలు అంటారు. ఈ అలసందలు గుగ్గులు ఉడకేసి ఇట్లా చేసుకొని ఇసుకుంటే చేసుకొని
చెప్పు.
ఈ గుగ్గులు ఉడకేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేళ్ళకే గుగ్గులు ఉడకేసుకో ఉడకేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేళ్ళకే స్నాక్స్ మాదిరి ఉడకేసి పె పెట్టేస్తే ఎంతో ఆరోగ్యమైన అలసంద గుగ్గుళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కడుక్కొని కుక్కర్లోకి వేసి తగినంత ఉప్పు వేసి ఒక ఆరు జిల్లకు పెట్టిన కుక్కరు ఆరు జిల్లు వచ్చి నుంచి దింపేసుకోవచ్చు. గుగ్గుళ్ళు రెడీ అయినాయి. ఇప్పుడు తిరగవాత పెట్టుకోవాలా. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొంచెం పసుపు, ఇప్పుడు ఈ తిరగబాతలేకి గుగ్గుళ్ళు ఈ తిరగబాతలో అయినా వేసుకొని తినచ్చు, లేదా గుగ్గులు బెల్లంలో అయినా వేసుకొని తినచ్చు. బెల్లం గుగ్గులు లేక వేసుకొని అయినా తినచ్చు. ఇట్లా కొన్ని ఉన్నించుకొని బెల్లంలో అయినా బెల్లంలో తినాలంటే మిక్సీకి అయినా వేసుకొని తినచ్చు. అలసంద గుగ్గులు రెడీ.